గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనం ఈరోజు మాట్లాడుకునే అంశం, ఈశాన్యం పెరిగినా కూడా మనకు శుభ ఫలితాలు ఎందుకు రావడం లేదు. ఈ ఈశాన్యం అనేది 100 అడుగులకు కేవలము ఒక అడుగు మాత్రమే, అంటే మనకు చాలా తక్కువ, అంటే ఒక్క అంగుళము లేదంటే మామూలుగా మనకు 30 లేదా 40 ఒకవేళ పొడవు ఉన్నప్పుడు మరీ ఎక్కువ పెంచకుండా, అధికంగా పెంచకుండా కేవలము 1 లేదా 2 అంగుళాలు మాత్రమే పెంచినట్లయితే శుభ ఫలితాలు, ఆర్థిక స్థితి ఖచ్చితంగా వస్తుంది. కానీ ఆ ఈశాన్యం పెరిగినా కూడా మనకు రావాల్సిన విధంగా సక్సెస్ వస్తలేదు అంటే దానికి ఏం కారణమై ఉంటుంది, దానికి ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ఇప్పుడు బొమ్మ ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఇది ఇంటికి మేస్త్రీలు ఏం చేస్తారు, డైరెక్ట్గా ఇక్కడ వాయువ్య భాగం నుంచి ఈశాన్య భాగానికి దారం పట్టుకొని అప్పుడు ఒకటేసారి ఒకటే వరుస, అంటే ఒక వరుస కానీ రెండు వరుసలు కానీ మూడు కానీ, అది ఎత్తు లేదా 4 అడుగుల 5 6 అనేది కనీసం ఒక వరుస అయినా ఇక్కడి నుండి ఇంతవరకు కట్టకుండా వీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ లోపల వర్క్ జరుగుతున్నప్పుడు మిగిలిన సిమెంట్ కానీ ఇటుకలతోని కానీ ఇక్కడ సగభాగం వరకు కట్టి ఇది తర్వాత మళ్ళీ మిగిలిన ఇటుకలు లేదా ఆ యొక్క సిమెంట్ తోటి పూర్తి చేస్తామన్నప్పుడు ఏమవుతుందంటే ఇది డైరెక్ట్గా ఇక్కడ ఈశాన్యానికి పోకుండా ఇక్కడ తక్కువ, ఇప్పుడు చూస్తే ఇక్కడ మనకు తక్కువ చూపిస్తుంది, ఇక్కడ ఎక్కువ చూపిస్తుంది. కానీ మనం స్థూలంగా చూస్తే ఇక్కడ ఎట్లా వచ్చేసి తర్వాత మళ్ళా ఈ వాస్తు ఈశాన్యము పెంచాలి అనే ఉద్దేశంతో ఈ వక్రగతి ఇది చూడండి చంద్రాకారంలో వెళ్తుంది. ఇలాంటి చోట ఫైనాన్షియల్లీ లాస్ ఏర్పడుతుంది. ఇది దీని పేరు వక్రగోడ, అంటే ఈశాన్యం పెరగలేదు. మరొక చోట ఏమవుతుంది, ఇదే స్థితి ఇక్కడి నుంచి వీళ్ళు ఈశాన్యం పెంచడం పెంచడం అనే ఆ ఉద్దేశంతో ఉంటారు. కానీ ఈశాన్యం పెంచుతున్నప్పుడు ఏ విధమైన అక్కడ తప్పు జరుగుతుందనేది చూడకుండా దీనిని ఇక్కడి నుండి ఈ ఎక్కువ పెంచడం వల్ల ఏమవుతుంది, ఇది ఇట్లా వచ్చేది ఇట్లా, ఇది ఈశాన్యం పెరిగింది ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నుండి చూస్తే దీనికంటే ఇది ఎక్కువనే ఉంది ఈ పాయింట్. తర్వాత ఇక్కడ బెండ్ అయ్యి ఇది మళ్ళా ఈశాన్యం పెరగడం ద్వారా మీకు ఇది స్త్రీ దుర్మరణం చెందుతుంది. వాహన ప్రమాదాలు, ఎవరైతే మహిళలు దుర్మరణం పాలవుతారో వాహన ప్రమాదాలు కానీ లేదా ఇంట్లో జారిపడడం కానీ మరేతర సమస్యలు వాళ్ళకు వచ్చినట్లయితే ఉత్తర భాగం అనేది వారి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆడపిల్లలు కూడా బయట ఒకవేళ వాళ్ళు జారిపడ్డా, దెబ్బలు తాకినా లేదా వారికి ఏమైనా సమస్య వచ్చినప్పుడు ఈ ఉత్తర ఈశాన్యము కుదురుకోకపోవడం వలన ఈ సమస్య ఏర్పడుతుంది. ఫైనాన్షియల్ లాస్ అనేది మనకు ఫస్ట్ ఏర్పడుతుంది. ఇలాంటి మనకు ఈ సమస్యల ద్వారా మనకు ఫైనాన్షియల్ ఈ సమస్య వచ్చేసేసి అనేక రకాలుగా పిల్లలకి, తర్వాత యజమాని కూడా ఇందులో ఒక 30% నష్టము జరిగి తీరుతుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు ఈశాన్యం పెంచుకోవాలి అంటే ఇక్కడ వాయువ్యం పాయింట్ నుంచి డైరెక్ట్గా ఈశాన్యం మీకు ఎక్కడైతే ఉందో ఆ పాయింట్కి మొత్తము పూర్తిగా ఒకటేసారి 4 లేదా 5 అడుగుల గోడ కట్టరు ఎవరైనా కూడా. అయితే 1 లేదా 2 వరుసలు కూడా డైరెక్ట్గా ఇట్లా తీసుకుని పోవడం వలన ఇది మంచి శుభ ఫలితాలు కలిగి కుబేర స్థానము కుదురుకొని ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మనకు రెట్టింపు అవుతుంది. సో కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఈశాన్యాన్ని పెంచుకునే ఉద్దేశంతో ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇది ఇక్కడ డౌన్ అయినప్పుడు ఇక్కడ మళ్ళా ఇది ఇట్లా పోతున్నప్పుడు ఈ ఉత్తర భాగము తెగినలాగా అవుతుంది ఇక్కడ. అంటే ఉత్తర భాగం లేకుండా ఈశాన్యం పెరిగింది. ఇది చాలా ఇది ఇందులో ఒక్కొక్క పాయింట్ చూస్తుంటే శాస్త్రం అనేది సముద్రం అండి. ఇది ఎంత లోతుగా వెళ్తుంటే అంత మనకు ఈ పాయింట్స్ అన్ని తెలుస్తుంటాయి. ఒక్క ఇల్లు వాస్తుగా కట్టి అంటే మనం ఇంత లోతుగా ఎందుకు వెళ్ళాలని చెప్పేసి కొంతమంది అంటుంటారు. ఏముందయా ఈశాన్యము బాయి బోరింగు మన కిచెన్ బెడ్రూమ్ పెట్టేసేసి బతుకు అనేసి. అంటే ఒకవేళ ఇలాంటి వాస్తును వాడిన ఒక ఇల్లు వాస్తుపరంగా ఉన్నా కూడా ఎందుకు సమస్యలు ఇస్తుంది అనే దాని మీద మనకి ఇది ఒక ఈ యొక్క రీసెర్చ్. అంటే మనకు ఇందులో మనం కట్టేసాం, మన కర్మకు వదిలేయొద్దు అనేది నా పాయింట్. కర్మ అనేది నీ చేతుల్లో లేదు. కర్మ అనేది మనకు జాతకం అనేది రాసి పెట్టబడి ఉందో లేదు, అది మనకు మంచి టైం వస్తుందో లేదు. వాస్తుపరంగా కట్టాం అయినా కూడా మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సమస్య ఏర్పడుతుంది, సక్సెస్ వస్తలేదు. అది ఎందుకు వస్తలేదు అన్నప్పుడు ఈ లోపలికి వెళ్ళి మనము పాయింట్స్ని తరిచి చూస్తే అప్పుడు ఈ యొక్క సమస్యలను మనము అది కరెక్ట్ చేసుకుంటే అప్పుడు ఈ ఇల్లు వెలుగుతుంది, మీ జీవితాలలో మంచి సక్సెస్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ప్రతి వారు కూడా లక్షలు పెట్టి ఇల్లు కట్టినప్పుడు ఆ వాస్తు పరంగా కూడా మనము కట్టిన వాళ్ళు కూడా ఒకవేళ వాస్తును వాడని వారు కూడా కొంతమంది ఏమంటారంటే మేము వాస్తు వాడతాము నమ్ముతాము అని చెప్పేసి నమ్ముతారు. వాళ్ళు నమ్మిన తర్వాత కూడా అలాగ పెట్టుకున్న తర్వాత కూడా మనకు ఈ రిజల్ట్ రానప్పుడు అప్పుడు ఇంత లోపలికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే స్థూలంగా వాస్తు ప్లానర్కి ఈ నాలెడ్జ్ ఈ ఎక్కడ మిస్టేక్ జరిగిందో నాలెడ్జ్ లేకపోతే అదొక ప్లాను ఆయన ఇవ్వలేడు. ఇక్కడ అదేవిధంగా ఒకవేళ ఈ పడమర కాంపౌండ్ గోడ ఉంది, ఈ పడమర కాంపౌండ్ గోడ డైరెక్ట్గా ఏం చేస్తారంటే ఇక్కడ ఈ గోడ మీదకి నార్త్ గోడ మీదకి ఎక్కిస్తారు, దాని మీదకి తెస్తారు. అంటే డైరెక్ట్ ఒకవేళ ఇది నార్త్ గోడ అనుకుంటే ఈ పడమర గోడ వచ్చేసేసి ఇట్లా ఉంటుంది.
దాని మీదకి ఎక్కేసింది అది ఉత్తర భాగం. అప్పుడేమవుతుంది? వాయువ్య భాగం మూత పడుతుంది. వాయువ్య భాగం మూత పడితే అపజయము, వ్యవహారం జరగదు. ఇతరులతో మనం సంభాషించినా కూడా వారు గొడవకు దిగడము, లేదంటే అనేక మీకు సంబంధించని విషయాలలో మీకు అందులో ఆ ప్రమేయం లేకున్నా కూడా మనకు ఒక చెడిపోయింది వ్యవహారం. అంటే ఈ వాయువ్య మూత అనేది అంటే ఒక లింక్, ఈ చిన్నదే పాయింట్, ఇది చాలా చిన్నది, కానీ మనకి ఇంత చేస్తుందా అనిపిస్తుంది. ఇంత చేస్తుందా అంటే ఎక్కడైతే మనకు 3-4 పాయింట్స్ ఉంటాయో అవి చిన్న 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 అన్నీ చేరి ఏం చేస్తాయంటే 5%, 5 5 5 5 5 లేచి అది 60% అవుతుంది. ఇది ఇక్కడ ఇప్పుడు మనకు ఇక్కడ వక్రగోడ ఏర్పడింది. వక్రగోడకు ఉత్తరం లేదు. ఉత్తరం లేనప్పుడు ఏమైంది? దీనికి తోడు ఉత్తర వాయువు మూతపడింది, ప్లస్ ఉత్తరం కూడా బరువైంది. సో కాబట్టి ఇలాంటి చిన్న పాయింట్లు అన్నీ మెల్లమెల్లగా అది చేరి అవి ఒక పెద్ద సమస్యను ఒకటేసారి బ్లాస్ట్ చేస్తాయి అన్నమాట. అంటే మనకు అరే మనం ఇంత వాస్తుగా కట్టాము, ఎంత వాస్తు ప్లాన్ తీసుకున్నాము, ఇలా చూస్తుంటే ఏమీ తప్పు లేదని చెప్పేసి మనకు అన్నారు, సిద్ధాంతులు వచ్చారు, ఆయన వచ్చాడు, ఈయన వచ్చాడు, అందరు చూశారు, ఎక్కడ మిస్టేక్ లేదన్నారు. కానీ ఎక్కడ మనకి ఇంత నష్టం ఎందుకు జరిగిందని చెప్పేసి ఒకవేళ మనము అది ప్రయోగం అంటే చూస్తే, తరచి చూస్తే ఈ చిన్న చిన్నవన్నీ కూడా కలిసి ఏం చేస్తాయి అంటే ఒక పెద్ద పాముని, చలిచీమలన్నీ కలిసి ఏం చేస్తాయి, ఒక పెద్ద పాముని చంపేస్తాయి అవి. సో కాబట్టి ఇట్లా ఈ చిన్న చిన్న పాయింట్స్, ఇక్కడ ఉత్తర వాయువ్యము మూతబడింది, ప్లస్ ఉత్తరము బరువైంది, ఉత్తరము వక్రగోడ, ఉత్తరము లెస్ అయిన విధంగా ఉంది. చూడండి, చూస్తుంటే మనకి ఇది ఈశాన్యం పెరిగినలాగానే ఉంది, ఇది తూర్పు కంటే పడమర కాంపౌండ్ కూడా ఎత్తుకునే అనిపిస్తుంది. కానీ ఈ పాయింట్స్ వల్ల వారికి అనేక సమస్యలు, అనేక నష్టాలు ఇవన్నీ కూడా తరచి వాళ్ళు చూస్తారు అనమాట అందులో ఇలాంటి ఇళ్ళల్లో. అదేవిధంగా ఒకవేళ ఈ ఒక పక్క ఉన్న పక్క వాళ్ళ గోడనే మనము వాళ్ళు కట్టేశారు ఆల్రెడీ, మనం ఏం చేసినామంటే వాళ్ళకి అంటుకొని కట్టేసాము. ఇది అవసరం లేదనుకున్నారో, లేదంటే వారి ఇద్దరి మధ్యన ఉన్న అండర్స్టాండింగ్ బట్టి, లేదా అన్నదమ్ములు కానీ బంధువులు కానీ లేదంటే ఎవరైనా కానీ మీరు గోడ మాది వాడుకోండి అని అనుకోవడం ద్వారా, లేదంటే వీళ్ళ స్థలమే ఇందులో కొద్దిగా ఉంది, దాంట్లో షేర్ ఉంది ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏమంటారంటే మేము కట్టేస్తాం కదా, మా గోడనే వాడుకోండి, మేము ఇక్కడ ఏం రాము అని అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ కాంపౌండ్ కూడా కట్టరు. అప్పుడు ఏమవుతుంది, ఈ కాంపౌండ్ కూడా కట్టకుంటే ఈ ఈశాన్యం పెరిగిన స్థలము ఏమాత్రం కూడా వీరికి పనికిరాదు, ఏమాత్రం కూడా. ఎందుకంటే వీరికి ఈ ఇంటి వారికి ఈ దక్షిణంలో ఉంది, ఇది ఉత్తరంలో ఉంది, వీరికి ఉత్తరం బరువైంది. కాంపౌండ్ ఉంటే ఒక కాంపౌండు ఉంటే ఎవరిదికి ఈశాన్యము, ఎవరి యొక్క వాయుము వారికి ఏర్పడుతుంది. ఒక ఈశాన్యం ఎంతవరకు ఈశాన్యం అయ్యా, ఒక వాయుం ఎంతవరకు ఈశాన్యం వాయుం అంటే ఈ గోడ అడ్డు గోడ కట్టేంత వరకు. వీళ్ళకి చూడండి, ఇది వాయు భాగము, ఇక్కడ వీళ్ళు గుంతలేం తీయలేరు, వీరికి ఇది ఈశాన్యం. అంటే ఈ మధ్యనున్న గోడ మాత్రమే ఆ రెండింటిని వేరు చేసింది. ఇక్కడ మళ్ళీ తర్వాత ఏమైంది, వీరికి ఈశాన్యమైంది. ఒకవేళ ఈ గోడ లేకపోతే వీరికి వాయుం అవుతుంది. కాబట్టి ఒక పక్క ఇంటి వాళ్ళకు మన ఇంటి వాళ్ళకు మధ్యన నాలుగు దిక్కుల కాంపౌండ్ గోడ ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇల్లు రక్షణ చట్రంలోకి వచ్చి ఇతరుల ఇంటి నుంచి ఏవైనా వాస్తు అశుభ లక్షణాలు ఏమైనా కలిగేందుకు ఆస్కారం ఉన్నప్పుడు అవి ఈ కాంపౌండ్ గోడ కాపాడుతుంది. కాబట్టి కాంపౌండ్ గోడ 100% ఉండాలి. మీరు ఇల్లు ఒకవేళ కట్టినా పూర్తిగా చేయలేకపోయినా కూడా కనీసం కాంపౌండ్ కూడా ఇటుకలతో కట్టకుండా కూడా కంచె వేయడం ద్వారా, ఫెన్సింగ్ వేయడం ద్వారా, లేదంటే మీరు మామూలుగా రాయలసీమ ప్రాంతాల్లో బండలు కూడా పాతుతారు, అలా చేసినా కూడా ఒక నిర్దిష్టమైన ఒక రూట్ ఏర్పడుతుంది, గేట్ వస్తుంది. దక్షిణాగ్నేయం కానీ, పడమర వాయం కానీ, ఉత్తర ఈశాన్యం కానీ, ఈ తూర్పు ఈశాన్యం కానీ మనుషులు ఏదో ఒక గేటు ద్వారా బయటికి వెళ్తారు. కాబట్టి అపసవ్య నడకలు ఇంటిలోనికి చేరకుండా ఈ ఇల్లు రక్షణ కాపాడుతుంది. ఇక్కడ ఉత్తరం బరువైంది, వీరికి ఏమైంది, దక్షిణం బరువైంది. అప్పుడు వీరు ఈ ఇంటి వల్ల వీరు బెనిఫిట్ పొందుతున్నారు. వీరికి ఏమైంది, ఈ దక్షిణం ఉన్న వాళ్ళకి ఉత్తరం ఇల్లు బరువైంది, మధ్యన కాంపౌండ్ వాళ్ళు లేనప్పుడు కాంపౌండ్ వాళ్ళు లేదు. ఇక్కడ మూడు భాగాలు ఉన్నాయి, ఒక భాగం లేదు. నాలుగు భాగాలు చేరిస్తేనే అది మనకు వాస్తులో పాయింట్, ప్రతి పాయింట్ కూడా, ప్రతి గది కానీ ప్రతి కాంపౌండ్ కానీ ఏదైనా కానీ మనము దీర్ఘ చతురస్రము లేదంటే చతురస్రము అనేదే మనం పాయింట్ కానీ, అది ఎల్ షేప్లో కానీ లేదంటే ఓవల్ షేప్లో కానీ మనము డిజైన్ లాగా ఇదేదో మనకు మామూలుగా చేసే డిజైన్ లాగా చేయొద్దు. ఇది ఖచ్చితంగా రెక్టాంగిల్లా ఉండాలి. సో కాబట్టి ఇక్కడ ఈశాన్యం పెరిగినా కూడా వీరికి ఏమాత్రం సక్సెస్ లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క డైరెక్ట్గా. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ వీరు అండర్స్టాండింగ్లో వీరు గోడ కట్టుకోలేదు, ఈ వీళ్ళ ఇల్లు మొత్తం ఇక్కడ ఖాళీ స్థలం లేదు, ఖాళీ స్థలం ఉన్నప్పుడు అది వేరే విషయము. ఒకవేళ వీరు డైరెక్ట్గా ఇక్కడికే వచ్చి కట్టేశారు, అప్పుడు వీరు ఒకవేళ ఇక్కడ సెప్టిక్ కానీ ఇక్కడ సంపు కానీ బోరింగ్ కానీ తీసినట్లయితే ఈ ఇంటిలోని మహిళలు దుర్మరణం పాలవుతారు. అనేక ఇళ్ళు చూసాం ఇది. అంటే గ్రామాలలో ఎక్కువ అంటే కాంపౌండ్ వాళ్ళు కట్టుకోరు, ఇతరుని అండర్స్టాండింగ్తో ఉంటారు. వీళ్ళు నిర్మాణం చేస్తున్నప్పుడే ఈ మహిళలు చనిపోయిన ఇండ్లు చాలా చూసాం. కాబట్టి ఇక్కడ మనకు ఇక్కడ మంచితనం పనికిరాదు, తర్వాత మనం అండర్స్టాండింగ్ పనికిరాదు. మీది మీరు కట్టుకోండి, మేము మాది కట్టుకుంటాము, ఇద్దరము హ్యాపీగా ఉందామన్న ఉద్దేశంతో ఉండాలి. కానీ డైరెక్ట్గా ఇతను ఇల్లు పూర్తి కూడా చేయలేదు, ఇంకా డైరెక్ట్గా ఇక్కడ ఫస్ట్ వీళ్ళు ఏం చేసినారంటే బోరింగ్ వేసిరు. బోరింగ్ తర్వాత సంపు తీయగానే ఇందులో ఉన్న వ్యక్తులకి ఆ యొక్క పెద్ద సమస్య వచ్చి పడింది. కాబట్టి ఇక్కడ ఒక ఇంటిని డివైడ్ చేయడానికి డైరెక్ట్గా ఒకవేళ ఇక్కడ స్థలము ఉన్నట్లయితే, ఒకవేళ ఈ ఇంటి వారికి స్థలము ఉన్నట్లయితే వారు కాంపౌండ్ కట్టుకుంటారు, లేదంటే మీరు ఇద్దరు కూడా కలిసి రెండు కాంపౌండ్లు కట్టుకున్నట్లయితే వీరికి దక్షిణము నిలబడుతుంది, స్త్రీ గౌరవంగా ఉంటుంది, తర్వాత ఆమెకు ఆరోగ్యం కూడా బాగవుతుంది. అదేవిధంగా వీరికి కూడా ఇది కూడా స్త్రీ మహిళ ఉండే మనకు ఇంపాక్ట్ చేసే ప్రాంతం కాబట్టి ఇందులో ఉన్న ఆడవాళ్ళకి కానీ ఇందులో ఉన్న ఆడవాళ్ళకి కానీ మంచి ఫలితాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. ఈ చిన్న చిన్న పాయింట్లతోటి ఇల్లుని మనం వాస్తు మార్పులకు పోయినప్పుడు ఈ మార్పుల వల్ల, ఈ యొక్క తెలిసి తెలియని వాళ్ళు చేస్తున్న మార్పుల వల్ల అనేక సమస్యలను పడి ఎంతో విలువైన జీవితాన్ని వాళ్ళు కోల్పోతున్నారు. ఇక్కడ మరొకటి, ఈ దక్షిణ ప్రాంతం ఉంది. ఈ దక్షిణ ప్రాంతంలో దక్షిణంలో కాంపౌండ్ కూడా ఇక్కడ మనకు 2 ఫీట్ చూపిస్తుంది, ఇక్కడ 2.6 చూపిస్తుంది. అంటే వీళ్ళు డైరెక్ట్గా ఏం చేస్తారంటే మేస్త్రీలు ఇక్కడ కాంపౌండ్ గోడ నుంచి డైరెక్ట్గా ఈ కాంపౌండ్ గోడకు, అంటే ఇల్లు కట్టిన తర్వాత ఇక్కడ నుండి డైరెక్ట్గా కొలిచి అప్పుడు కొలిచినప్పుడు ఏమవుతుంది, ఈ భాగం అనేది దక్షిణ ఆగ్నేయము పెరిగినలాగా అవుతుంది. ఈ దక్షిణ ఆగ్నేయం పెరిగినప్పుడు అనేక ఇందులో సమస్యలు వచ్చి ఈ ఇంటిలోనికి గృహప్రవేశం కూడా లేట్ అవుతున్నప్పుడు, శుభ ముహూర్తాలు అంటే మంచి కార్యం లేట్ అవుతుందంటే వాళ్ళ ఇంట్లో దక్షిణ ఆగ్నేయము డోరు లేకపోవడం కానీ, లేదంటే దక్షిణ ఆగ్నేయము పెరగడం కానీ ఉంటుంది ఖచ్చితంగా. సో కాబట్టి ఇట్లాంటి మనకు ఇక్కడ 2 ఉంది, 2.5 ఉంది అంటే మేస్త్రికి మినిమం నాలెడ్జ్ ఉండాలి వాస్తులు. అంటే ఇది పెరగకూడదు అన్నప్పుడు ఏం చేయాలి, డైరెక్ట్గా ఇక్కడ 2 ఉన్నప్పుడు కాంపౌండ్ కట్టిన తర్వాత కానీ కాంపౌండ్ లోపల కానీ ఇక్కడ 2 ఉన్నప్పుడు ఈ రెండిటికి సమానంగా చేయాలి. అంటే దక్షిణ భాగము ఇక్కడ దక్షిణ నైరుతి నుంచి దక్షిణ ఆగ్నేయ భాగానికి కొలిచినప్పుడు, లేదా మరొక ఇక్కడ ఉపగృహం ఉన్నప్పుడు ఆ ఉపగృహం కూడా 2 అడుగులు ఈ సమాన కొలతలు ఉన్నట్లయితే వారికి ధన విషయంలో అనేక సక్సెస్, అంటే వాళ్ళు కుబేర ధనం బాగా సంపాదించే వ్యక్తులు ఇలాంటి ఇళ్లల్లో ఉంటారు. ఇలాంటి కాంపౌండ్ వాల్ వాళ్ళ ఇంటికి ఉంటుంది. ఇక్కడ దక్షిణ నైరుతి పెరగదు, ఇక్కడ దక్షిణ ఆగ్నేయము పెరగదు. సమానంగా ఇక్కడ నుంచి కొలిస్తే ఈ డైరెక్ట్గా ఎంత ఉన్నా కూడా ఈ బాత్రూమ్ తర్వాత కూడా షెడ్ ఉన్నా కూడా మళ్ళా 2 అడుగులే ఉన్నట్లయితే వీరికి తిరుగుండదు. అంటే కాంపౌండ్ వాళ్ళు మన లోపలి ప్లాన్ని నిర్దేశిస్తాయి, మార్గదర్శకం చేస్తాయి. కాబట్టి లోపల ప్లానింగ్ అనేది నేను ఇంతకుముందు చెప్పినట్టు సెకండరీ అయితే ఇప్పుడు థర్డ్ అయిపోయింది అది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లాటు తర్వాత ఈ కాంపౌండ్ వాల్స్, అంటే మనం స్థలం ఎక్కడ పెరిగింది ఎక్కడ తరిగింది దాన్ని ఏ విధంగా కట్ చేయాలి, కట్ చేసిన తర్వాత అప్పుడు మూడవ పాయింట్ ఈ ఇంటి ప్లాను. అంటే చూడండి, అయితే పబ్లిక్ ఏం చేస్తారంటే ఈ స్థలం ఎట్లా ఉందో చూపించుకోరు, తర్వాత కాంపౌండ్ వాల్స్ మనం ముందు కట్టాలన్నా లేదంటే పునాది వేయాలన్నా ఎక్కువ తరిగిందా పెరిగిందా, ఈ పక్క వాళ్ళు కాంపౌండ్ కట్టారా లేదా, ఇవన్నీ ఏం చూడరు. డైరెక్ట్గా ప్లాను ప్లాను అని చెప్పేసి ఒక ప్లాను కూడా అది ఏ విధమైన తప్పు లేదు ఇందులో, నాది బాధ్యత అని రాయబడని ప్లాను తీసుకొచ్చి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా, అంటే వాళ్ళకి గృహయోగం ఉంటుంది, ఇల్లు కట్టాలని ఆలోచన వచ్చేస్తుంది కాబట్టి వెంటనే డబ్బు సమకూరుతుంది, ఎవరికి సంప్రదించకుండా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేయడం వలన ఈ ఇల్లు పూర్తిగా నష్టదాయకంలో ఏర్పడుతుంది. ఇందులో మీరు చేరినా కూడా చాలామంది అంటుంటారు, పాత ఇంట్లో మేము బాగున్నాము, పాత ఇంట్లో మాకు అన్ని రకాలుగా బాగుంది, ఆరోగ్యం బాగుంది, డబ్బు బాగుంది, వ్యాపారం జరిగింది, కానీ మా కర్మనో ఏమో కొత్త ఇల్లు కట్టిన తర్వాత అంతా పోయిందంటే పాత ఇంటికి కొత్త ఇంటికి ఏం తేడా జరిగింది ఇది ఆలోచన చేస్తే ఈ విధమైన మిస్టేక్లతోటి ఈ విధమైన మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళ చేత ప్లాన్ తీసుకున్నట్లయితే ఈ యొక్క సమస్యలన్నీ కూడా మీ మీద దాడి చేసి ఒకటేసారి కొలాప్స్ అయిపోతారు. కాబట్టి ఇక్కడ దక్షిణ నైరుతి, దక్షిణ ఆగ్నేయము, తర్వాత ఉపగృహాన్ని కూడా సేమ్ కొలత పెట్టుకొని ఆ తర్వాత ఉన్న షెడ్డు కూడా పెట్టుకొని ఉన్నట్లయితే ఇది మంచి ఫలితాలు. దక్షిణ ప్రాంతము ధన ధాన్య సమృద్ధికి ఇవ్వడానికి సదా సిద్ధంగా ఉన్న దక్షిణ ప్రాంతము. ఈ దక్షిణ ప్రాంతం కూడా కొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ ఉన్న ఈ దక్షిణ కాంపౌండ్ వాళ్ళు ఈ తూర్పు కాంపౌండ్ వాళ్ళ మీదకి, ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పినట్టు ఉత్తరం కాంపౌండ్ వాళ్ళ మీదకి ఎట్లయితే పడమర గోడ ఎక్కొద్దో, పడమర కాంపౌండ్ కూడా ఎక్కొద్దో, అదేవిధంగా ఈ దక్షిణము కూడా తూర్పు కాంపౌండ్ గోడ మీదకి ఎక్కకుండా అది ఇంతవరకే ఆగిపోవాలి. ఈ గోడ మాత్రం చివరి వరకు వస్తుంది, ఈ గోడ మాత్రం ఇంతవరకే పోయినప్పుడు ఇది ఆగ్నేయము మూత కాకుండా పిల్లలు ప్రయోజకులు కావడానికి, స్త్రీలు ఆరోగ్యంగా ఉండడానికి, ఎవరైతే వ్యాధులతో మందులతో వాళ్ళు విసిగిపోతారో ఈ ఆగ్నేయ ప్రాంతంలో వాళ్ళకి సమస్య ఉంటుంది. ఇది చిన్న పాయింట్ అయినా కూడా ఒకవేళ ఈ ఇక్కడ బాగుంది, ఇక్కడ వాయువులో బాగుంది, ఇక్కడ ఆగ్నేయంలో ఈ సమస్య వచ్చింది, అది వెయిట్ చేస్తుంటుంది. అంటే మనకు ప్రాబ్లం ఇవ్వడానికి. ఎప్పుడైతే ఇవి రెండు కడతారో ఆగ్నేయ వాయువ్యాలు ఇవి రెండు పెద్ద గజ దొంగలాగా, అంటే ఈ ఇద్దరు కలిస్తే ఎంత పెద్ద సమస్యనైనా ఇచ్చి వెళ్తారు. కాబట్టి ఇందులో ఎప్పుడు కూడా ఈ ఆగ్నేయ వాయువ్యాలు, ఆగ్నేయ వాయువ్య ద్వారాలు, ఆగ్నేయ వాయువ్య పెంపు త్రెంపు ఇవన్నీ కూడా మెయిన్గా ఇంకా ఈ నైరుతి ఈశాన్యమైన కూడా వెయిట్ చేస్తుంటాయి మనకు సమస్య ఇవ్వడానికి. కానీ ఈ ఆగ్నేయ వాయువ్య మాత్రము స్పీడ్గా లిబరల్గా మనకు ఇవి నష్టదాయకం చేస్తాయి. కాబట్టి ఒకవేళ ఇలాంటి తూర్పు కాంపౌండ్ గోడ మీదకి ఏదైనా దక్షిణం కాంపౌండ్ గోడ ఎక్కి ఉన్నట్లయితే అంత మటుకు మాత్రమే మీరు కట్ చేసి ఇది చేయడం వలన అక్కడ ఆగ్నేయ భాగము, తూర్పు ఆగ్నేయ భాగము కుదురుకొని అనేక మంచి ఫలితాలు మీరు ఈ ఇంట్లో ఉన్నవారు అనుభవిస్తారు. ఇవి రెండు తొలగించినట్లయితే మీకు చాలా శ్వాస అనేక సమస్యల నుంచి బయటపడి ఆగి ఉన్న ఏ కార్యాలైనా కూడా ఎన్నో నెలలుగా లేదా ఎన్నో ఏళ్ళుగా ఆగి ఉన్న పనులు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో ఇవి రెండు తొలగించడం ద్వారా ఇవి చేయడానికి కూడా మీకు ఎక్కువ ఖర్చు కూడా కాదు, మీరే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఒక చిన్న మెషిన్ ఉన్నా లేదంటే మామూలుగా సుత్తే ఉండి దానికి ఇక్కడ కొట్టి కూడా మీరు చేసుకోవచ్చు. ఈ చేసుకున్నట్లయితే ఈ మీరు ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మీరు చేస్తున్న పనులు ముందుకు సాగుతుంటాయి. ఇక్కడ దక్షిణంలో ఒకవేళ మీకు ఇక్కడ రోడ్డు ఉంది, ఈ రోడ్డు నుంచి మీరు డైరెక్ట్గా మీరు ఇక్కడ మనకు గవర్నమెంట్ వారు ఇచ్చే పైప్స్ ఏవైతే ఉంటాయో అవి డైరెక్ట్గా ఆగ్నేయంలోనే చాలామంది అంటే ఇంత దూరం పోవాలంటే ఈ ప్రెషర్ రాదు అని చెప్పేసేసి ఇక్కడనే గుంతలు తీస్తున్నారు. ఈ గుంతలు మామూలుగా 2 లేదా 3 అడుగులు, అంటే మామూలుగా మనం లోపల ఈ మనం ప్లంబింగ్ పైపులు పెడుతున్నప్పుడు ఇక్కడ మనం చాంబర్లు ఏర్పరుస్తాం. ఒకవేళ ఇక్కడ బాత్రూమ్లో ఉంటే ఇక్కడ చాంబర్ వస్తుంది బయటికి, తర్వాత పడమరలో ఉన్నప్పుడు ఇక్కడ చాంబర్ వస్తుంది. ఈ చాంబర్ నైరుతిలో వచ్చిన అంటే చాంబర్ ఖచ్చితంగా నైరుతిలో వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చిన పైపు డైరెక్ట్గా ఇటు పోవాలి అంటే నార్త్ పోవాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ మనకు ఈ జంక్షన్ అనేది ఏర్పాటు ఖచ్చితంగా చేస్తారు. ఈ జంక్షన్ ఏర్పాటు చేస్తేనే ఇందులోకి పైప్ వస్తుంది, ఇందులోకి పైప్ వస్తుంది. ఒకవేళ పైపులో లేదంటే ఏదైనా జామ్ అయినప్పుడు, చెత్త చేరినప్పుడు ఇది తీయడానికి ఈజీగా ఇక్కడ ఖచ్చితంగా చాంబర్ వస్తుంది. ఈ నైరుతి చాంబర్ అనేది గుంత కిందికి రాదు. ఎట్లయితే ఇక్కడ నైరుతిలో గుంత ఉన్నా కూడా, ఎప్పుడైతే ఈ దక్షిణం ఉన్నా కూడా పడమర ఉన్నా కూడా ఇవి గుంతలకు కావో, అదేవిధంగా ఈ నల్లా గుంతలు కూడా 2 లేదా 3 అడుగుల వరకు ఇది ఓకే అవుతుంది. అంతేగాని ఇది చాలా లోతుగా తీసినట్లయితే ఇది ఆగ్నేయం గుంతలాగా అయ్యి దీర్ఘ వ్యాధి గ్రస్తులు అవుతారు. ఇందులో చాలామంది పిల్లలు కూడా వారికి రావాల్సిన సక్సెస్ రాకుండా ఆగుతుంది, వారికి రావాల్సిన ఉద్యోగము చదువుకున్న చదువుకు ఆగుతుంది అంటే ఈ ఆగ్నేయ భాగంలో పిల్లల గురించి, తర్వాత స్త్రీల గురించి ఈ ఆగ్నేయ ప్రాంతంలో మనకు ఈ పాయింట్ ఉంటుంది. కాబట్టి ఇది మరీ లోతుగా చూస్తే మనకు అది బావేనా అనిపిస్తుంది, ఒక సంపేనా అనిపిస్తుంది, అంత లోతుగా ఉంటుంది. 2 లేదా 3 అడుగులు ఇది ఉన్నట్లయితే ఈ ఇక్కడ గవర్నమెంట్ మనకు ట్యాప్ కోసం పెట్టుకునే గుంతలు ఇవి మనకు ఏమీ చేయవు. కానీ లోతుగా ఉన్నట్లయితే సమస్య వస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ ప్లాటు యొక్క సగభాగంలకి అంటే 50% దాటిన తర్వాత మీరు ఈ గుంతలను ఏర్పాటు చేసుకున్నట్లయితే తూర్పు పల్లమయ్యి పురుషులకు సక్సెస్ ఏర్పడుతుంది. మగపిల్లలు మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు, వారికి మంచి ఆలోచన వస్తుంది. ఇవన్నీ కూడా మనకు ఇవి చాలా చిన్న పాయింట్స్, కానీ ఈ చిన్న పాయింట్సే ఇందాక చెప్పుకున్నట్టు ఇవన్నీ ఒకటి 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 ఒక జమ అయ్యి ఇవన్నీ కూడా ఒకటేసారి పెద్ద సమస్యని ఇస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒకవేళ ఇల్లు వాస్తుపరంగా వాస్తులో ఇంటిలో ఏ మిస్టేక్ లేదు, బయట కూడా మనకు ఎక్కువ మిస్టేక్ కనిపిస్తలేదు అన్నప్పుడు, అయితే మనకు శుభ ఫలితాలు రావు, వస్తలేవు అన్నప్పుడు ఈ డౌట్స్ని మనము అంటే మనం ఇక్కడ చూసుకొని ఈ యొక్క మిస్టేక్స్ సరి చేసినట్లయితే మీకు సక్సెస్ అనేది దరిచేరుతుంది. కాబట్టి ఇట్లాంటి ఒకవేళ ఈ ఈశాన్యం పెరిగింది అనేది మనకు ఉన్నది అంతేగాని ఉంది, కానీ అది వక్రంగా ఉందా లేదంటే స్ట్రైట్గా ఉందా లేదంటే ఆగిపోయిందా ఇవన్నీ చూసుకోకుండా మీరు డైరెక్ట్గా ఇల్లు ఒకవేళ కట్టినట్లయితే ఈ సమస్యలకు మీరు గురవుతారు. ఇలాంటి ఒకవేళ సమస్యలు ఉన్నట్లయితే, మీరు సమస్య పడుతున్నట్లయితే వాస్తు కట్టినా కూడా మీరు వెనక్కి తగ్గొద్దు, అంటే మీరు నిరాశ పడొద్దు. అరే మనం వాస్తుపరం కట్టినా కూడా మనకు సమస్యలు వస్తున్నాయని ఎవరైతే అనుకుంటారో ఈ చిన్న చిన్న పాయింట్స్ని కూడా మీరు సరి చేసుకున్నట్లయితే మీకు శుభ ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.